Hi friends, welcome to my channel. ఈరోజు ముచ్చట ఏమంటే మా అని ఫస్ట్ టైం homework రాస్తుంది. ఆమె ఎవరిని అడగలేదు, ఓన్గా రాసుకుంటుంది. ఇవాళ చూద్దాం, చూపిస్తాను మీకు కూడా, చూడండి. రాస్తున్నారా?
O N one.
ఆ?
O N one.
ఇవేంటి ఇవన్నీ ఏంటి?
చెప్పాలా?
చెప్పు.
O N E one T W O two.
ఇది నువ్వు రాసింది ఏంటి?
రాసిందా?
ఇది ఏంటి ఇది నువ్వు రాసింది?
A P P P.
ఆ,
A P P L E apple.
ఆహా, అవి
A N T అంటే R M M.
ఆ,
Aeroplane, ball, bus, cat, dog,
ఆ,
aeroplane.
Elephant ఆరాది ఏంటిదిరా?
ఎలిఫెంట్.
ఎలిఫెంట్ రాసినావా? అలా రాస్తున్నావా?
O N E one T W O two.
ఆ, ఆ, ఓకే.
T H
ఇంకా
R E E three F O U.
చాలా ఫస్ట్ టైం అంటే ఓన్గా రాస్తుంది.
U R.
అంటే రాయడం కానీ homework చేయడం కానీ ఓన్గా నేర్చుకుని వచ్చింది. స్కూల్ నుంచి వచ్చింది, homework రాసుకుంది, ఆడుకుంది. ఇప్పుడు మళ్ళీ Slate బట్టి కంటిన్యూస్గా రాసుకుంది.
Four.
ఏపీపీ యాపిల్ అని రాసుకుంటూ పోతుంది పాప.
F five V E five.
first ఏ మీ ముందు రోజు, దీని ముందు రోజు ఏమైందంటే homework రాయి రాయి అని రాయి అని బతిమలాడినాం.
S I X S C V S C V E N 70.
so అప్పుడు రాసేది, లేకపోతే కొంచెం ఇబ్బంది కొట్టడం కానీ అది చేసాము. homework ఓన్గా రాసుకుంటుంది.
T E
చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. అసలు ఏంటంటే ఇబ్బంది ఉంటే మాకు కూడా కొంచెం మార్నింగ్ రాసేది, మాకు కొంచెం లేట్ అవ్వడము, షాప్కి వెళ్ళి లేట్ అవ్వడం, ఆమెకు మా జ్యోతికి లేట్ అవ్వడం జరిగేది.
N 10. E L E E N 11
ఇప్పుడు evening school నుంచి వచ్చుతోనే homework రాసుకుంటుంది, రాసుకొని ఆడుకుంటుంది కొంచెం.
N.
చూడండి, ఓన్గా రాసింది. ఐపీపీ యాపిల్ ఏంటి యాంట్ ఎయిర్ ఆర్మా ఏరోప్లేనా boy bus bat book cat car cup cow doll dog duck door egg one one two నుంచి కంటిన్యూ స్పెల్లింగ్ రాసుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఉందండి. పాప వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మరిన్ని వీడియో కోసం మా పాప డైలీ వీడియోస్ వస్తాయి, ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఏదో ఒక రోజు అయితే డైలీ ఈవినింగ్ కానీ మార్నింగ్ ఒక వీడియో కంపల్సరీ వస్తాయి మా పాప వీడియోస్.
14.
చూద్దాం, మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను.
అమ్మయ్య, డాడీ అయిపోయింది. డాడీ అయిపోయింది.
నా సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you so much అన్నట్టు.
daddy అయిపోయింది.
ఇలానే సపోర్ట్ చేయండి.